హాయ్ అండి, welcome back to my channel Divya talks. నేను ఈరోజు షేర్ చేస్తున్న వీడియో మార్గశిర మాసం లక్ష్మీ పూజా విధానం గురించి. ముందు ఈ పూజ చేయటానికి పాటించవలసిన నియమాల గురించి తెలుసుకుందామండి. ఈ పూజ చేయటానికి ముందు రోజే తలస్నానం చేయాలి. అంటే గురువారం ఉదయం తలస్నానం చేయకూడదు. షాంపూలు, సబ్బు ఏమీ వాడకూడదండి. కుంకుడుకాయ కూడా వాడకూడదు. ముందు రోజే తలస్నానం చేసి ఉండాలి. ఆ రోజు ఉదయాన్నే తల మీద నీళ్లు పోసుకోవాలి. తల మాత్రం దువ్వకూడదండి. తలకి పూజ పూర్తయ్యే వరకు తలకి నూనె కూడా పెట్టుకోకూడదు. ఏమీ తినకుండానే ఈ పూజ చేయాలండి. ముందుగా సూర్యోదయానికన్నా ముందుగానే నిద్రలేచి స్నానం చేసి ముందుగా గడప పూజ చేయాలండి. గడపకి పసుపు రాసి బొట్లు పెట్టి పూజ చేయాలి, హారతిచ్చి. ఆ తరువాత ఇంట్లో ఉన్న దేవుడి గది ముందు లేదా దేవుడి గది లోపలైనా లక్ష్మీదేవి ఫోటోకి కానీ లేదా విగ్రహానికి కానీ కొంచెం బియ్యం పోసి దాని మీద అమ్మవారిని ప్రతిష్ఠించి పూజ చేసుకోవాలండి. మీరు పీఠం పెట్టుకుంటే గురువారం పూజ చేశాం కాబట్టి ఆ రోజు పీఠాన్ని కదపకూడదండి. శుక్రవారం పీఠం కదపము, శనివారం రోజున పీఠాన్ని కదపండి. లేదు దేవుడి గది ఉన్న రూమ్లోనే దేవుడి పటం ముందు అక్కడే పెట్టుకొని పూజ చేసుకునేటట్లయితే మనకి పీఠం కదపాల్సిన అవసరం అలాంటిది ఏమి ఉండదండి. మనం ఎప్పుడైనా లక్ష్మీ పూజ చేస్తే ఉద్వాసన చెప్పం. అమ్మవారి పూజ చేసిన లక్ష్మీదేవి మాత్రం ఉద్వాసన చెప్పమండి. ఎందుకంటే ఆవిడని మనం ఇంట్లోనే ఉంచుకుంటాం కానీ మనం బయటకు పంపించాలనుకోం కదా, ఉద్వాసన చెప్పకూడదండి. అయితే అమ్మవారి పటాన్ని చక్కగా పూలతో అలంకరించి దీపారాధన చేసి అమ్మకి షోడశోపచార పూజలతో పూజ చేయాలండి. ముందుగా గణపతికి ఆరాధన చేసిన తరువాత అమ్మవారికి షోడశోపచార పూజ చేయాలి. అమ్మవారికి అష్టోత్తరంతో, దారిద్ర్యనాశన స్తోత్రంతో, అమ్మవారి మహాలక్ష్మి అష్టకంతో అమ్మవారికి పూజ చేసుకోండి. అమ్మవారికి పూజ చేసిన తర్వాత ఖచ్చితంగా అయ్యవారికి పూజ చేయాలండి. అంటే విష్ణు సహస్రనామం కానీ, విష్ణు అష్టోత్తరం కానీ లేదా వెంకటేశ్వర అష్టోత్తరం కానీ తప్పకుండా చదవాలి. అమ్మవారికి మనం ఈ వ్రతాన్ని 5 వారాలు చేసుకుంటాం. 5 వారాలు 5 రకాల ప్రసాదాలు నైవేద్యంగా పెట్టాలి. మొదటి గురువారం పులగం నైవేద్యంగా పెట్టాలండి. కలసం ఆచారం ఉన్న వాళ్ళైతే కలసం పెట్టుకోవాలండి, లేకపోతే కలసం పెట్టుకోకపోయినా పర్లేదండి. ఈ వ్రతాన్ని మనం ఉదయం పూటే చేయటం మంచిదండి. ఎందుకంటే సాయంత్రం దాకా ఏమీ తినకుండా ఉండాలంటే కొందరు ఉండలేని వాళ్ళు ఉంటారు కాబట్టి ఉదయాన్నే సూర్యోదయానికన్నా ముందే ఈ పూజ చేయటానికి ప్రయత్నించండి. ఈ వ్రతం చేయటం వల్ల దారిద్ర్య నాశనం జరుగుతుంది, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని అమ్మవారే చెప్పారు. మనం ఈ పూజ చేసేటప్పుడు అమ్మవారికి షోడశోపచార పూజలు, అష్టోత్తరం అన్నీ చేసిన తర్వాత అమ్మవారి వ్రత కథ చెప్పుకొని కొన్ని అక్షంతలు అమ్మవారి పాదాల ముందుంచి ఆ అక్షంతల్ని మనం తల మీద, మన శిరస్సు మీద ధరించాలండి. మార్గశిర మాసం లక్ష్మీనారాయణులిద్దరికీ చాలా ప్రీతికరమైన మాసం. ఈ మాసంలో మనం అమ్మవారికి ప్రతిరోజు పూజ చేసుకోవటం చాలా మంచిది.
మనం అమ్మవారికి కుంకుమ పూజ చేయటం వల్ల కూడా చాలా మంచిదండి. మార్గశిర మాసంలో లక్ష్మీనారాయణులు ఇద్దరిని తులసితో పూజ చేయటం వల్ల సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని నమ్మకం. మనం అమ్మవారికి 5 వారాలు 5 రకాల నైవేద్యాలు సమర్పిస్తాం కదండి, అవేంటో తెలుసుకుందాం. మొదటి గురువారం పులగం సమర్పిస్తాం, రెండవ గురువారం అట్లు తిమ్మనం సమర్పిస్తాము, మూడవ గురువారం అప్పాలు పరమాన్నం సమర్పిస్తాం, నాలుగవ గురువారం చిత్రాన్నం గారెలు, ఐదవ గురువారం పూర్ణం బూరెలు. పూజ పూర్తయిన తర్వాత అమ్మవారికి మంగళహారతి పాటతో అమ్మవారి పూజ ముగించాలండి. ప్రతి గురువారం అమ్మవారికి పండు తాంబూలం సమర్పించండి. అమ్మవారికి ఆఖరి గురువారం రోజునైనా చీర, పండు తాంబూలం, పసుపు కుంకుమ అమ్మవారికి సమర్పించండి. ఇలా సమర్పించడం చాలా మంచిది. 5 వారాలు పూజ చేయటం కుదరని వాళ్ళు కనీసం 3 వారాలైనా లేదా ఒక వారమైనా చేసుకోండి. ఈ పూజ చేయటం వల్ల చాలా మంచిదండి. ఆ అమ్మవారి కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ఇంతేనండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.